తాత ఎక్కడుండు? Daddy, hi hi hi. Daddy, తాత ఎక్కడుండు?
తాత తాడు మీద ఉన్నాడు.
మరి తాత కనిపిస్తలే.
అవన్నీ తాళ్ళే కదరా.
షాప్ దగ్గర ఉంటుంది.
పా, అగో అక్కడ మన చెట్టు కాడికి పోదాం పా.
దగ్గర ఉంటే ఉంటుంది.
అక్కడ చెట్టు ఉంది కదా, యాప చెట్టు దగ్గర పోదాం పండి. మీరు వండి.
పెద్ద పొలం. ఫస్ట్ డాడీ.
పండి నాన్న.
తాత దగ్గరికి.
తాత వస్తాడు, అగో తాడెక్కుతుంది పోయిండు, వస్తాడు తాతయ్య. కళ్ళు తీసుకొని వస్తాడు. తాగుతావా కళ్ళు? ఆ. పా నడు.
ఇప్పుడు తాత చెట్టు దగ్గరికే పోతున్నా.
ఆ, చెట్టు దగ్గరికి వెళ్తున్నాం.
తాత దగ్గర, తాత చెట్టు దగ్గర.
ఆ, తాత చెట్టు దగ్గరికి.
తాత చెట్టు పడు. ఓయ్, పడతావు అక్కడ. డాడీ అక్కడ స్నానం చేయడానికి.
పద. బన్ను పా, నడు.
ఈడనా?
ఆ, ఈడనే.
డాడీ, తాత తాత దగ్గర, తాత తాత దగ్గరికి వెళ్దాం.
మెల్ల మెల్ల, కింద పడ్డావా నాన్న? నానా, ఏంటిది ఇది? ఏంటిది? ఎక్కడికి వచ్చినావు నువ్వు? బావి కాడికా? ఎవరు బాయ్? తాత బావి కాడికి వచ్చినావా? మన
మాకు కూడా సిమి ఉంది. మాకు ఉంది పొలం. పొలం ఉంది. నా పొలం ఇదే.
నీ పొలం ఏదిరా? ఏంటిగా?
నా పొలం ఇది.
నీదిరా?
నాదా?
అదేముంది?
అది
నీది, నీదే?
నాది.
నీకు లేదు.
నాది అది. నాది. నా పొలం అక్కడ ఉంది.
హాయ్.
నా పొలం అక్కడ ఉంది.
బాయ్.
బాయ్.
<laughs> ఇటు రండి అన్న.
మరి ఎందుకు ఏం చేసినావు ఇంటికాడ? నీకు బాగా తెలివి వస్తుంది నీకు. కొడుకో.
ఎటు పోతున్నావురా? ఎటు పోతున్నావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? వద్దు, అలా పోకురే, దిగబడుతుందిరా. అలా దిగబడుతుంది. కడుక్కుంటావా? ఆ? కడుక్కుంటావా రా? అగో అక్కడ మోటార్ వస్తుంది కదా, అక్కడ కడుక్కుందాంలే. ఓ తాతయ్య అక్కడ ఉంటాడు. తప్పండి, ముందు వాడిని కింద పడకురి, ముందు వాడిని అక్కడ ముందు పోదాం పా. పా నడు, పండి పా.
పారి పారి పారి.
ఒక మరి ఎందుకు తడుపుకున్నావు? తడుపుకున్నావు ఎందుకు నువ్వు? పా, మీరు వండి వస్తున్నా. ఏమైంది దిగబడా? మెల్లనాడు వస్తున్నా, మీరు వండి. ఏ జున్ను రావు, గలకేం దిగినావు జున్ను? ఎందుకు దిగినావా నాకు చెప్పు. నడు. పా, నడు. ఏ పండి నడు, మెల్లగా నడవండి. ఏ జాగ్రత్త రే. వస్తున్నా నడు. వస్తున్నా రా నడు. అటు స్టేట్ బా.
ఎందుకు?
స్ట్రైట్ అక్కడ ఇంకా మన పొలం అటు సైడ్ ఉంది, రైట్ సైడ్కి ఇంకా. నడు నాన్న, పనన్నా.
కింద పడేటట్టు ఉంది. ఒంగుడు ఒంగుడు ఉంది రోడ్డు.
రోడ్డు కాదు నాన్న, ఇది వరాలు అంటారు. నడు పా.
ఒంగుడు ఒంగుడు ఉంది.
అది వంకర ఉంటారు నాన్న, వంగుడు వంగుడు కాదు.
కింద పడితే మూతి పళ్ళు రాలుతాయి కదా.
మరి తాతయ్య ఎట్లా చేస్తుండు అనుకున్నావు? తాతయ్య ఇగో ఇవన్నీ తిరుగుతాడు.
ఆ?
తాతయ్య ఇవన్నీ రోజు తిరిగి ఇవన్నీ తాతయ్య పెట్టిండు.
ఆ?
ఇంత కష్టపడితే మనకు ఫుడ్ వస్తుంది. నువ్వు తింటున్నావు కదా రోజు, నువ్వు తినేదంతా తాతయ్య ఎంత కష్టాన్ని పడితే ఆ ఫుడ్ వస్తుంది అనమాట.
ఆ.
పన్నాడు.
మరి ఆ ఫుడ్ ఈ నుంచి వస్తుందా?
ఇక్కడి నుంచి వస్తుంది.
ఈ రెండు రోడ్డు పిండి పిండి లెక్క ఉంది.
అవుతుంది. అది మట్టి తీసి పైన వేస్తాం కదా, ఆరిపోయినాక అట్లా అవుతుంది అనమాట. అవి గడ్డి గిట్లు వస్తే. ఇదే తాటి చెట్టు, ఇదే తాటి చెట్టు. ఏ మెల్లగా కింద పడలేరా.
ఇది అప్పుడే అట్లనే అవుతుంది.
ఏ ఛీ.
బుర్ర కొట్టమంటుంది.
ఏ అక్కడ ఉన్నాడు, వస్తాడు, ఆడ కూర్చున్నాడు.
ఎందుకు?
ఇంకా ఇది కూడా మనదే నాన్న పొలం. మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, అది ఇక్కడ ఈ రైట్ సైడ్ ఉంది కదా, ఇది కూడా మనదే.
ఇది కూడా మన వాటర్ అయ్యి ఫస్ట్ నీ బురద కట్టుకుంటా.
ఇక్కడ నుంచి కడుక్కో. ఈడ కాదు, ఈడ వాటర్ పోయేది, అక్కడ పోదాం.
నేను కూడా.
ఆడికి పోయినాక పోదాం.
ఇంకటి ఇంకటి ఉంది రోడ్డు.
ఇది కూడా అంతా రైట్ సైడ్, ఇక్కడ నుంచి ఇదంతా మనదే.
అవో అక్కడ ఉంది కదా, నిన్ను.
అది రాదు నాన్న, అది రాదు.
ఇది రాదు, కొంచెం కొంచెం వస్తుంది.
ఎటు వెళ్దాం?
నేను అటు అటు పోతా.
అటు వద్దులే ఇక చాలు, అటు వద్దు, ఇటు రిటర్న్ పోదాం. రిటర్న్ వెళ్దాం ఇక.
ఇది రిటర్న్.
అటే అటే అటు సైడ్ వెళ్దాం ఇక.
ఎటు?
చూసిరు కదా నాన్న, ఇగో పొలం చూసిరా? ఇది
ఇప్పుడే.
కాసేపు ఇక్కడ ఉందాం.
ఉందాం నాన్న, ఇక్కడ ఉందానికే వచ్చినాం మనం.
అరే జున్ను, ఎటు పోతున్నావు? ఈ ఊరంతా మనదే. ఈ ఊరంతా మనదే. ఈ ఊరంతా మనదే. అలా జున్ను, అటు పోతున్నావు?
పా, నడు పోదామా?
ఆహా, వద్దు.
ఎందుకురా?
ఇక్కడ
ఏం చేస్తావు?
అక్కడ మట్టి ఉంది కదా, దాంతో ఆడుతుంది.
మట్టితో ఆడతావా? ఆ, తర్వాత ఆడదావులే. అగో తాతయ్య వచ్చిండు కదా. ఏ తాతయ్య వచ్చిండు, పా నడు. మెల్లగా నడవండి, మెల్లగా మెల్లగా వండి, కింద పడతారు. మెల్లగా వా, నాని కింద పడతారు. అగో, చూసుకుంటున్నాడు వాళ్ళే.
కింద పడితే పళ్ళు రాలి.
బురదలో పడతారు మళ్ళీ. ఆ?
పెద్ద షార్క్స్ ఉంటే భయపడుతుందా? పాలపా. నేను షార్క్.
ఏ నెట్టకు నాన్న.
నేను షార్క్ని.
అయ్యా, లే లే లే, ఏం కాదు, ఏం కాదులే, ఏం కాదులే పా.
ఏం కాదు, ఏం కాదు.
మెల్లగా నడవాలి నాన్న, అందుకే. మెల్లగా నడు.
ఏం కాదు, ఏం కాదు. తాడేస్తుంది పా. తాడేస్తుంది పా.
ఏ మెల్లగా, ఏ బురద నాని, బట్టలు తడుపుకోకు. బట్టలు తడుపుకోకు నాన్న. నాని ఇట్రా. ఏ కాలు కడుక్కోవా? కాలు కడుక్కో, వద్దు, అవసరం లేదా? మట్టి అంటే లే నాన్న. కాలు కడుక్కుంది పోనాడు. పాయింట్ పైకి అనుకొని కాలు కడుక్కొని వచ్చేసేయండి అందరూ. మెల్లగా వాండి, మెల్లగా. అవా బన్ను, మెల్లగా నడువురా. ఏ మెల్లగా రా. కాలు, అరే పాయింట్ పైకి అనుకోండి, పాయింట్ పైకి అనుకోండి, పాయింట్ పైకి అనుకో. పాయింట్ పైకి అనుకో, మెల్లగా మెల్లగా. బన్ను కడుక్కో, బన్ను కడుక్కో, ఏం కాదు కడుక్కో. ఏం కాదులే, వచ్చేసి ఏం కాదు. పా, నడు.
అది చేయి కడుక్కో, ఈడ కడుక్కో, ఈడ కడుక్కో. చేయి కడుక్కో, అందులో కడుక్కో. మరి ఎడ కడుక్కుంటావు? ఆడ మోటార్ వస్తుంది, అటు పో.
అగో ఆడ మోటార్ వస్తుంది పోయా. అక్కడ మోటార్ వస్తుంది.
ఓ తేబారా గడ్డకు. ఏయ్.